Hi, this is Priya. Welcome to Direct News.
ఇవ్వద్దు భవన నిర్మాణ కార్మికుల సొమ్మును ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు. ఇవ్వద్దు భవన నిర్మాణ కార్మికుల సొమ్మును వెల్ఫేర్ బోర్డు నిధులను ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు. ఇవ్వద్దు వెల్ఫేర్ బోర్డు నిధులను ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు. ఖర్చు చేయాలి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం కొరకు మాత్రమే. ఖర్చు చేయాలి వెల్ఫేర్ బోర్డు నిధులను భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం కొరకు మాత్రమే. పిల్లలే భవన నిర్మాణ కార్మిక సంఘాల ఐక్యత, పిల్లలే భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. దుబారా కావద్దు, కావద్దు. వెల్ఫేర్ బోర్డు నిధులు దుబారా కావద్దు. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి భవన నిర్మాణ కార్మికులపై ప్రభుత్వం మొండి వైఖరి. ఇవ్వాలి వెల్ఫేర్ బోర్డు నిధులను కార్మికుల సంక్షేమం కొరకు మాత్రమే. ఇవ్వద్దు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీకి వెల్ఫేర్ బోర్డు నిధులను. ఇవ్వద్దు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు వెల్ఫేర్ బోర్డు నిధులను. కార్మికుల కష్టాలకు, కార్మికుల సంక్షేమానికి ఖర్చు చేయాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ నిరుపయోగంగా ఉపయోగపడనటువంటి సిఎస్సి సంస్థలు, సిఎస్సి హెల్త్ హెల్త్ టెస్టుల పేరుతోటి ఒక్కొక్కరి నుండి మూడు వేల ఆరు రెండు వందల యాభై ఆరు రూపాయలు ఖర్చు చేస్తూ అది కార్మికులకు ఉపయోగపడకోకుండా హెల్త్ టెస్టులు చేస్తున్నాయి. ఇప్పటికే వెల్ఫేర్ బోర్డు నుండి ఐదు వందల కోట్లకు పైగా సిఎస్సి హెల్త్ టెస్టుల వాళ్ళు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు తీసుకుపోయినారు. అలాగే దీనికి జోడుగా ఈరోజు ప్రమాదంలో మరణించినటువంటి కార్మికులు కానీ, సహజ మరణంగా మరణించినటువంటి కార్మికులకు కానీ, శాశ్వతంగా ఒక చెయ్యో కాలో తీసినటువంటి కార్మికులకు కానీ, పాక్షికంగా ఖాళీ లేనటువంటి ఈ నాలుగు సంక్షేమ పథకాలను ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇచ్చి మూడు వందల నలభై ఆరు కోట్లను ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీకి, దిక్కు దివానా లేనటువంటి కంపెనీకి ఇచ్చి వెల్ఫేర్ బోర్డు నిధులను మొత్తం ఖాళీ చేస్తున్నారు. రేపు రానున్న రోజుల్లో వెల్ఫేర్ బోర్డు నిధులు ఒక్క రూపాయి కూడా లేదు కావున కనుకనే వెల్ఫేర్ బోర్డుని ఎత్తేస్తున్నాం, భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం మాకు అవసరం లేదనేటట్టుగా ప్రభుత్వం చేస్తుంది. ఈరోజు మనం ఉద్యమ ఉద్యమించకపోతే వెల్ఫేర్ బోర్డు కనుమరుగయ్యేటువంటి పరిస్థితి ఉంది. కనుక రేపు జరిగేటువంటి ఇరవై ఎనిమిదవ తారీఖున కలెక్టరేట్ ధర్నాని జయప్రదం చేయటం కొరకు ప్రతి ఒక్క కార్మికులు కదలాలని తెలియజేస్తూ, అలాగే ఏఐటీసీ భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జట్టి ప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.